భగవాన్ శ్రీ రమణ మహర్షుల వారు 16వ ఏట ఆత్మజ్ఞానం పొంది అరుణాచలం వచ్చి 54 సంవత్సరం కాలం తమ నిర్యాణ పర్యంతం అక్కడే నివసించారు. అరుణాచలం విశ్వానికి జ్ఞానకేంద్రం. భరతభూమిలోని క్షేత్రాలన్నింటిలో కేవలం ఆత్మజ్ఞాన అభ్యాసానికే అగ్రతాంబూలమిచ్చే ఆనంద నిలయం ఇది. భగవానుల జీవితకాలంలో వారి చుట్టూ ఓ ఆశ్రమ వ్యవస్థ శ్రీ రమణాశ్రమంగా రూపుదిద్దుకొని దేశంలోనూ ప్రపంచంలోనూ ఉన్న ఎందరో జిజ్ఞాసులకు స్ఫూర్తిదాయకమైన ఆనందాశ్రయం అయింది. తన్ను తాను తెలుసుకొనుటకు ఆత్మవిచారణ సరియైన మార్గం అన్నారు భగవాన్ శ్రీరమణులు. ఇది గుడ్డి నమ్మకాలతో పనిలేని డొంక తిరుగుడు కానీ రుజువైన సూటి మార్గం. భగవాన్ జీవితం, పనులు, మాటలు ఈ తత్వాన్ని సంపూర్ణంగా ప్రతిబింబిస్తాయి. వారిని సుదూరం నుంచి ఆకర్షించి తన పాదాలకు తిరుగులేని విధంగా కట్టేసుకున్నారు శ్రీ అరుణాచలేశ్వర స్వామి. గురుబోధ ఎలాగో గిరితత్వము అంతే. అలాంటి ఈ గిరిని దర్శించిన, సన్నిధిలో నివసించిన ఆత్మవిచారికి అమిత లాభం. స్మరణ తర్వాత గిరిరూప శివునికి పరమ ప్రియమైనది ప్రదక్షిణ. ప్రదక్షిణ ప్రియాయ నమః అని అష్టోత్తరనామం ఉంది. భగవాన్ ఈ సంప్రదాయాన్ని ఎంతో శ్రద్ధగా ఆచరించి చూపేవారు. కూర్చుంటే కుదరని ధ్యానం ప్రదక్షిణిస్తే చిక్కుతుంది అనేవారు. గురు గిరి తత్వంలాగే ప్రదక్షిణ పదం కూడా వంకర టింకర్లు లేని సూటిదారి. ఆత్మవిచారంలో సాధకుడు ఎలా తన తొట్టతొలి స్థితికి వస్తాడో అలాగే ప్రదక్షిణ చేసే వ్యక్తి తానెక్కడ మొదలుపెట్టాడో అక్కడికే చేరుకుని నిలకడ చెందుతారు. సర్వాతీతుడైన పరమేశ్వరుడు నామరూపాలతో తాను సృష్టించిన ప్రపంచానికి ప్రథమంగా దర్శనమిచ్చింది అరుణగిరి జ్యోతిర్లింగంగా. దేవతల ప్రార్థనపై అరుణాచలేశ్వర లింగంగా ఆవిర్భవించి ఒక పెద్ద ఆలయంలో సన్నిధి చేశారు. ఈ ప్రకారంగా ఈ క్షేత్రంలో కొండ, గుడి, శ్రీ రమణాశ్రమం అత్యంత ప్రముఖమైన దర్శనీయ స్థలాలయ్యాయి. భగవాన్ ఒకే మాట అరుణాచలం, ఒకే బాట ఆత్మవిచారం, ఒకే బాణం దయావీక్షణం. ఈ మూడు ముమ్మూర్తులా ఏకమై అవతరిస్తే 1879 డిసెంబర్ 30 తేదీన అదే జరిగింది. శివుడు తన త్రిశూలంతో ప్రళయ రక్షణ చేసే త్రిశూలపురంగా పురాణ ఖ్యాతి చెందిన తిరుచులి క్షేత్రం వేదిక అయితే, చిదంబర నటరాజు ఆనంద తాండవం చేసిన ఆర్ద్ర దర్శనం తిథి అయితే, ముహూర్తం మర్యాద పురుషోత్తమ రాముని పునర్వసు అయితే, ఇక ఆ అవతారతత్వం అమోఘం. భగవాన్ శ్రీరమణ మహర్షిగా విశ్వవిఖ్యాతులై రమణులుగా ఆత్మీయులై భగవాన్గా అనుగ్రహమూర్తులైన ఈ అవతారమూర్తి అలగమ్మ సుందరం అయ్యర్ దంపతులకు జన్మించారు. నామకరణ సమయంలో పెట్టిన వెంకటేశ్వరుని పేరుని స్కూల్లో వెంకటరామన్గా మారింది. వీధిబడి విద్యాభ్యాసం తర్వాత పెద్ద చదువులు పినతండ్రి సుబ్బయ్యర్ వద్ద దిండిగల్ స్కూల్లో అన్న నాగస్వామితో కొనసాగించారు. సుబ్బయ్యర్ మధురకు ట్రాన్స్ఫర్ కాగా సోదరులిద్దరూ అనుగమించారు. వెంకట్రామన్ విద్యాభ్యాసం ఆడుతూ పాడుతూనే బాధ్యత తెలియదు. చక్కటి రూపం, ఆరోగ్యం. 1895లో ఓనాడు 10 గంటలకు స్కూల్కి బయలుదేరగా బంధువు రామస్వామి ఎదురయ్యారు. ఎక్కడి నుంచి వస్తున్నారు అని బాలుడు ప్రేమతో ఆదరంగా పలకరించగా అరుణాచలం అని వారి సమాధానం. ఊహ తెలిసినప్పటి నుంచి వెంకట్రామన్ హృదయంలో అరుణాచల స్ఫురణ ఉండేది. అరుణాచలం అంటే దివ్య వైభవ సంపన్నమైన లోకమనే భావన. బంధువు నోటి ఈ మాట వినగానే ఆశ్చర్యోద్వేగంతో అదెక్కడా అని ప్రశ్నించగా తిరువన్నామలై అది అని వారి సమాధానం అతడి పాల పొంగుపై నీళ్లు చల్లింది. అంతేకాదు, ఒక భౌతిక ఆలంబన దొరికినట్లయింది. అనతి కాలంలోనే అతనికి పెరియ పురాణం అనే శివభక్తుల కథలున్న గ్రంథం దొరకగా దానిని విడవకుండా చదివాడు. అందులోని భక్తి వైభవానికి, భావ వైపుల్యానికి పరవశించి ఆ భాగవతులతో మమేకం చెందారు. వారిలో తాను ఒకడైతే ఎంత బాగుంటుంది. ఇలా ఒక ఏడాది ఆశ్చర్యానందాలతో హాయిగా గడిచింది. 1896వ సంవత్సరం మధ్యకాలం వెంకట్రామన్కు 16 ఏళ్లు నిండాయి. చక్కటి ఆరోగ్యం, స్ఫురద్రూపం, ఆత్మీయుల సాంగత్యంలో సుఖజీవితం. వెంకట్రామన్ ఉండేది మధుర మీనాక్షి మందిర దక్షిణ రాజగోపురం ఎదురుగా చొక్కప్ప నాయకర్ వీధిలోని 11వ నెంబర్ కల పినతండ్రి గృహం. మేడపై గదిలో ఒక్కడు ఉన్నాడు. హఠాత్తుగా అతనికి నేను చనిపోతున్నాను అని గాఢంగా తోచింది. నిష్కారణంగా పెద్దలను కానీ డాక్టర్ను కానీ సంప్రదించాలని తోచలేదు. సంగతేమిటో తానే తేల్చుకోవాలనుకున్నాడు. మరణం అంటే ఏమిటో తనకు తానే పరిష్కరించుకోవాలి అనుకున్నాడు. అప్పుడే అక్కడే అందుకోసం చావునే అభినయించాడు. నేలపై పడుకుని ఇలా సంకల్పించగానే కళ్ళు మూసుకున్నాయి. ఒళ్ళు కట్టెలా బిగిసింది. ఊపిరి నిలిచింది. ఇంద్రియ సంచారం ఆగి మనసు అంతర్ముఖం చెందింది. అప్పుడిలా విమర్శ చేశారు. సరే, ఈ దేహం మరణించింది, దీన్ని తీసుకుపోయి దహనం చేస్తారు. మరి నేను స్పష్టంగా తెలుస్తోంది, ఎట్టి మార్పు నాశనం లేకుండా, అంటే శరీరం నశించినా నేను నిలిచే ఉంటాను. నేను సత్యం, శాశ్వతం అదే. ఆ చైతన్యమే నేను, మరణించని స్వరూపం. దేహం మరణించినా నేను నిలిచే ఉంటాను. అంతే. ఒక్కసారిగా అతనిలో మరణ భయం శాశ్వతంగా మాయమైంది. మరణానుభవం ద్వారా తరువాత కాలంలో ఇంకా ఇలా వివరించారు. అంతవరకు ఈ దేహమే నిజమనుకున్నాను. ఈ కొత్త అనుభవంతో దేహానికి భిన్నమై అతీతమైన నేను శాశ్వతం అని గ్రహించాను. అదే క్షణంలో ఏదో శక్తి నా అంతరాంతాల్లోంచి లేచి నన్ను ఆవేశించింది. శాశ్వతంగా. ఇదే ఒక అనుగ్రహం. నా వ్యక్తిత్వం తిరిగిరాని విధంగా దానిలో లీనమైపోయింది. మరణమునకు విజయమే, మరణమోడిపోయెరా మరణమంది రమణ ప్రభువు మరణబోధ చేసి. ఈ సంఘటనతో నూనుగు మీసాల నూతన యవ్వనమునున్న వెంకట్రామన్కు తన స్వరూపం తెలిసింది. ఆత్మ లేక స్వరూపాన్ని దేహంతో అనుసంధించి దేహమే నేను అనే భ్రాంతిరూప అజ్ఞానాన్ని కలుగజేసే చిజ్జడ గ్రంథి అతనిలో తెగిపోయింది.
బ్రహ్మాన్ని తెలుసుకుని దానిలో లీనమైన మనసు ఇకపై శుద్ధ మనస్సుగా మారింది. నేను ఈ పని చేశాననే అహంకారం సమసింది. ఇది నేను అనే అభిమానం, అది నాది అనే మమకారం ముగిసి ఎట్టి పరిధి పరిమితి గుర్తింపు లేని నేను అఖండంగా నెలకొంది. జీవన్ముక్తి వెల్లివిరిసింది. ఇకపై కర్తవ్యం చేయవలసింది లేదు. ప్రారబ్ధ దేహం చేత అతను కనిపిస్తూ జీవిస్తూ ఉంటాడు. ఒక్కోసారి వ్యవహారంలో రమిస్తాడు, ఇంకోసారి సమాధిలో విరమిస్తాడు. కానీ ఇవేవి అతని స్వభావాన్ని తాకలేవు. దైవమే అతడు సుమా. అయితే ఈ తత్వాలేవి రమణునికి తెలియవు, ఆత్మ తప్ప. కాలక్రమంలో ఆధ్యాత్మ గ్రంథాల పరిశీలనలో ఇవన్నీ అవగతమయ్యాయి. ఎంతో చురుకుగా కలివిడిగా ఉండే రమణుని ప్రవర్తనలో మార్పు కొట్టొచ్చినట్లు కనబడసాగింది. ఏ విషయం పైన ఆసక్తి లేదు. తరచూ ధ్యానావస్థలో ఉండేవాడు. మనసు పనిచేసినప్పుడు వ్యవహారంలో ఇమడలేక ఒక ఆలంబన కావలసి వచ్చింది. తాను చదివిన ఏకైక గ్రంథంలోని భక్తుల ప్రియదైవమైన పరమేశ్వరుడే ఆలంబన అయ్యాడు. ఇక రోజు పక్కనున్న గుడికి వెళ్ళి మీనాక్షి సుందరేశ్వర్ల సన్నిధిలోనో 63 నాయనార్ల ముందో నిలబడి తన ఆర్తిని వెళ్ళబోసుకునేవాడు. కన్నీరు దారులు కట్టేవి. ఇంటికొస్తే ఒళ్ళంతా మంటలు, జ్వరం లేకపోయినా ఎవరికీ తెలియనివ్వని గోప్యత అతనిది. విద్యపై ఆసక్తి మొదటి నుంచి అంతంత మాత్రమే. ఇప్పుడు ఈ కొత్త స్థితిలో అక్షరుడైన ఆత్మ తప్ప అక్షరాలు అనేవి కానరావు. పెద్దలు ఈ విషయం గమనించినా అన్నగారు నాగస్వామి ఒక్కడే తమ్ముడి ప్రవర్తనను విసుక్కునేవాడు. ఇక దీనికి చరమాంకం త్వరలోనే వచ్చింది. ఓనాడు అన్నదమ్ములిద్దరూ ఇంటి వద్ద చదువుకుంటూ ఉన్నారు. రమణుని దృష్టి మాత్రం చదువుపై లేదు. అన్నగారి అసహకానికి పరాకాష్ట, ఇటువంటి వాటికి ఇవన్నీ ఎందుకో అని విసుక్కున్నాడు. ఈసారి ఈ మాటలు రమణుని హృదయంలో సూటిగా నాటుకున్నాయి. ఇల్లు వీడి పోవాలనుకున్నాడు. కానీ పోయేదెక్కడికి? మార్గము చూపుము ఇంటికి, నా తండ్రి ఇంటికి, మాధుర్య ప్రేమ ప్రపంచము చూపించు కంటికి. మెరుపులా స్ఫురించింది అరుణాచలం. లేచి అన్నతో ఫిజిక్స్ స్పెషల్ క్లాస్కు వెళ్తున్నా అని అబద్ధమాడాడు. పెట్టెలో 5 రూపాయలున్నాయి. నా స్కూల్ ఫీజు కట్టమన్నాడు అన్న. అనుకోని ప్రయాణానికి అన్నామల గారి ఏర్పాట్లు మొదలయ్యాయి. మధుర నుంచి తిరువన్నామలకు దూరం అట్లాసులో చూసి 3 రూపాయలతో చేరుకోవచ్చని లెక్క కట్టాడు. 2 రూపాయలు అక్కడే ఉంచి తన తండ్రి ఆజ్ఞ మేరకు వెడుతున్నానని, తన కోసం ఎవరూ బాధపడడం కానీ వెతకడం కానీ చేయవద్దని, ఇది సత్కార్యమేనని చీటీ పెట్టి స్టేషన్ చేరాడు వడివడిగా. టికెట్ కొని రైల్లో కూర్చున్న రమణునికి వెంటనే ధ్యానావస్థ కలిగింది. అయితే రైళ్ల సమాచారం తెలియని అతడు తన ప్రయాణంలో కొంత ఇబ్బందికి గురైనా అపరిచిత వ్యక్తి సహకారంతో దారి తప్పక కొంత దూరం నడిచి కడకు అరుణాచలం చేరుకున్నారు. ఆ రోజు మంగళవారం, సెప్టెంబర్ 1, 1896. స్టేషన్ నుండి భావోద్వేగంతో సరాసరి గర్భాలయం ప్రవేశించి శ్రీ అరుణాచలేశ్వర లింగాన్ని ఆలింగనం చేసుకున్నాడు. తండ్రి, నీ ఆజ్ఞ మేరకు వచ్చేసా అని అన్నారు. లక్ష్యం నెరవేరింది, వేదన తీరింది, స్వస్థత పూర్ణమైంది. అప్పటి నుంచి అతను అరుణాచలం వీడలేదు.
ఆలయం బయటకొచ్చి అయ్యంకులం కోనేరులో తన వంటిపైనున్న బట్టలు, యజ్ఞోపవీతం మిగిలిన పైకం విసిరేశాడు. గోచీ ధరించాడు. ఎవరో గుండు గీశారు. తర్వాత స్నానం ఈ జడ శరీరానికి దండగని అతను అనుకున్నా ఆకాశగంగ ఊరుకోలేదు. ఇప్పుడు అతడు బ్రాహ్మణ స్వామి. మొదట్లో కొన్ని నెలలు దేవాలయంలో వేర్వేరు స్థలాల్లో ఉన్న తర్వాత ఊరి చివర గురుమూర్తం, మామిడి తోట, ఆపై పవలకుండ్రు ఇలా నివాసం మారుతూ వచ్చింది. ఈ ప్రవాళగిరిపై ఉండగానే మాతృశ్రీ అలగమ్మ వచ్చి కొడుకును ఇంటికి రమ్మని కోరగా వారి ఉపదేశం చేశారు. కర్త జీవులను వారి వారి ప్రారబ్ధ కర్మానుసారము ఆడించును. జరుగునది ఎవరెంత యత్నించినా జరగదు. జరిగేది ఎవరెంత అడ్డుపెట్టినా జరిగే తీరును. ఇది సత్యము. కనుక మౌనంగా ఉండుటయే ఉత్తమము. ఇదే వారి తొలి లిఖిత ఉపదేశం. అది జన్మనిచ్చిన మాతృమూర్తికి చేయడం మాతృదేవోభవ అన్న శృతి వాక్యానికి నివాళి.